పట్టణ 8వ వార్డులోని మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నుంచి మేడిశెట్టివారి వీధి వరకు సీసీ రోడ్ నిర్మాణ పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. దీనికి గాను 12,35,000 రూపాయల నిధులు కేటాయింపు జరిగిందని ఆమె తెలిపారు.
పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా 8వ వార్డులోని మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నుండి మేడిశెట్టివారి వీధి వరకు 114 మీటర్ల మేర సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. 12,35,000 రూపాయల రోడ్డు నిర్మాణానికి ఖర్చు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పట్టణంలో శానిటేషన్, డ్రైనేజ్, ప్యాచ్ వర్క్ వంటివి అభివృద్ధి పనులు చేపడుతున్నామని, దీనిలో భాగంగానే 8వ వార్డులో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టినట్లు చెప్పారు. ఇదే విధంగా మిగతా వార్డులో కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చైర్పర్సన్ తెలియజేశారు. కార్యక్రమంలో municipal engineer Akula Srinivasarao, assistant engineer Suribabu, మాజీ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. అభివృద్ధిలో భాగంగా ఈ రోజున 8వ వార్డుకి సీసీ రోడ్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మహాలక్ష్మి రోడ్డు ఇక్కడ సీసీ రోడ్డు వేయటం జరుగుతుంది. అలానే ఈ ఒక్క వార్డు అనే కాకుండా, ఇది మా వార్డు అనే కాకుండా 40 వార్డులు కూడా మా వార్డులాగానే భావించి ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నాయో అక్కడ తెలుసుకొని శానిటేషన్ మీద కానివ్వండి, అలానే డ్రైన్స్ కానీ, రోడ్స్ కానివ్వండి, ప్యాచ్ వర్క్స్ అలాంటివి కానీ ఏవైనా కానీ కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఎక్కడన్నా చిన్న చిన్నగా చూడని ఏమన్నా లోపాలుంటే అవి కూడా త్వరలోనే నేను వార్డుల్లో శానిటేషన్ మీద తిరుగుతున్నాను కాబట్టి ఎక్కడైతే సమస్య ఉందో అవి కూడా చూసి అవి కూడా పరిష్కరిస్తానని చెప్తున్నాను.
tenali పురపాలక సంఘంలోని 8వ వార్డులో మన మహాలక్ష్మి టెంపుల్ దగ్గర నుండి అపార్ట్మెంట్ దాకా మన సీసీ రోడ్డు 12 లక్షలతో చేస్తున్నాము. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మన చైర్మన్ గారు.